నేషనల్ క్రష్ Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. పుష్ప సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా లెవెల్ క్రేజ్ కొట్టేసింది బ్యూటీ. మరి ఇటీవల యానిమల్ సినిమాతో మరొకసారి ఇండియా వైడ్గా ఎంటర్టైన్ చేస్తోంది. బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ అయితే లాగేసుకుందన్న సంగతి తెలిసిందే. మొత్తానికి తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ని ఇతనే అంటూ పరిచయం చేసింది. ఇంతకీ ఎవరని అనుకుంటున్నారు? మరి రిషబ్ శెట్టినా లేకపోతే Vijay Devarakonda నా? కన్నడ హీరోయిన్ Rashmika Mandanna కిరాక్ పార్టీ అనే సినిమాతో Rakshit Shetty తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అది కన్నడలో. ఆ సినిమాలో హీరో అయిన రక్షిత్తోనే ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడానికి ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళిపోయింది. ఎంగేజ్మెంట్ అయింది, ఇంకా త్వరలో పెళ్లి అనే ముందే మొత్తానికి బ్రేకప్ అయిపోయింది. దానికి కారణం గీత గోవిందం సినిమా. అయితే అందులో ఉన్నటువంటి ఆ కెమిస్ట్రీనా, ఇలా చాలా టాక్సే వచ్చాయి. అయితే తాజాగా ఇప్పుడు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్పతో అయితే మరింత ఫేమస్ అయింది. రణబీర్ కపూర్తో బాలీవుడ్ దృష్టిలో కూడా పడింది. ఇక తాజాగా అద్భుతమైనటువంటి మరో సినిమాతో మన ముందుకు వస్తోంది. యానిమల్ సినిమా కంప్లీట్ అవగానే హైదరాబాద్కు వచ్చేసినటువంటి బ్యూటీ మరి మన సినిమాలతో బిజీ అయిపోయింది. తన బాయ్ ఫ్రెండ్ వివరాలు చెప్తోంది. సో రష్మికకి బాయ్ ఫ్రెండా అంటూ షాక్ అవుతున్నారా? సో రష్మిక ప్రస్తుతం the girl friend అనే సినిమా చేస్తోంది. ఈ సినిమా లేడీ ఓరియంటెడ్ movie. ఇందులో రష్మిక బాయ్ ఫ్రెండ్గా ఒక హీరో యాక్ట్ చేస్తున్నారు. ఆ హీరో ఎవరో కాదు, దసరా సినిమాలో నాని ఫ్రెండ్గా చేశాడే ఆయనే దీక్షిత్ శెట్టి. ఈ కుర్ర హీరో దసరాలో చేసి అమ్మాయికులకి తెగ నచ్చేశాడు కదా. ఇప్పుడు ఈ హీరో రష్మిక బాయ్ ఫ్రెండ్గా గర్ల్ ఫ్రెండ్ సినిమాలో చేస్తున్నారు. సో ఆయన బర్త్డే సందర్భంగా గర్ల్ ఫ్రెండ్కి తన బాయ్ ఫ్రెండ్ విక్రమ్ ఇతనే అంటూ ఇంట్రడ్యూస్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం చూసి అందరూ ఎంతగానో చక్కగా రష్మి బాయ్ ఫ్రెండ్కి రష్మిక బాయ్ ఫ్రెండ్కి బర్త్డే విషెస్ అందిస్తున్నారు. అదనమాట మ్యాటర్. మీరు పాపం కన్ఫ్యూజ్ అవ్వకండి, అక్కడ విజయ్ ఫీల్ అవుతాడేమో.